Welcome to SN channel. Telangana ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీపై రైతులకు నిరాశ మిగిల్చింది. 2 లక్షల వరకే రైతు రుణమాఫీ అని అసెంబ్లీలో ప్రకటించింది. ఆ పైన ఉన్నవని మాఫీ చేస్తామని మేము చెప్పలేదని, ఇందులో ఎలాంటి గందరగోళం లేదని మంత్రి తుమ్మల పేర్కొన్నారు. 2 లక్షల వరకే రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం నిర్ణయించిందని, 2 లక్షల పైగా రుణాలను మాఫీ చేస్తామని ఎక్కడా చెప్పలేదని పేర్కొన్నారు. శాసనసభలో వ్యవసాయం, సహకారం, మార్కెటింగ్ శాఖపై జరిగిన చర్చలో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు శనివారం మంత్రి సమాధానం ఇచ్చారు. కుటుంబానికి 2 లక్షల వరకు రుణమాఫీ చేయడానికి ఇంటింటికి ఏఈఓలను పంపించి వారి రికార్డులు వెరిఫై చేశామని తెలిపారు. ఆధార్ పేరు, బ్యాంక్ అకౌంట్ నంబరు తప్పుంటే సుమారు 3,25,000 ఖాతాలు సెటిల్ చేశామని చెప్పారు. 2 లక్షల రుణమాఫీ ఉన్న 25 లక్షల రైతు కుటుంబాలకు 20,616 కోట్లు మాఫీ చేసినట్టు తెలిపారు. గందరగోళ పడవద్దని, ప్రజలను ఆందోళన పరచవద్దని బీఆర్ఎస్ నేతలకు సూచించారు. రుణమాఫీతో పాటు రైతు భరోసా, ఇతర స్కీమ్స్కు ఇప్పటివరకు 32,700 కోట్లు ఖర్చు చేశామని తెలిపారు. అకాల వర్షాలకు పంటలు నష్టపోతే ఎకరానికి 10,000 పరిహారం పంపిణీ చేస్తామన్నారు. సన్నాలకు బోనస్ కూడా వెంటనే అందించామన్నారు. ఎరువుల సమస్య లేకుండా ముందుగానే 40 లక్షల మెట్రిక్ టన్నులు దిగుమతి చేసుకుని జిల్లాలకు తరలించామన్నారు. ఎరువుల కోసం చెప్పులు పెట్టి వరుసలో నిల్చున్నారని విపక్ష సభ్యు ఆరోపణలో ఎలాంటి వాస్తవం లేదని వారు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్.